విజయనగరం జిల్లా రాజాంపట్నంలో అధ్వానంగా ఉన్న రహదారులకు ఎట్టకేలకు మోక్షం లభించింది. రహదారుల తాత్కాలిక మరమ్మతుల నిమిత్తం రాష్ట్ర ప్రభుత్వం నిధులు విడుదల చేసింది. ఆ నిధులతో రహదారి మరమ్మతుల పనులను ప్రారంభించారు. ప్రజల ఇబ్బందుల దృష్ట్యా ప్రభుత్వం నిధులు విడుదల చేసిందని అధికారులు చెబుతున్నారు.
విజయనగరం జిల్లా రాజాంపట్నంలో రహదారుల మరమ్మతుల పనులు ప్రారంభించారు. వైసీపీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ తలే రాజేష్ ప్రత్యేక చొరవతో రహదారులకు తాత్కాలిక మరమ్మతుల నిమిత్తం 50 లక్షల రూపాయల నిధులు విడుదలయ్యాయి. వీటితో పనులు శరవేగంగా కొనసాగుతున్నాయి. పట్నంలో అంబేద్కర్ జంక్షన్ నుండి జీఎంఆర్ IT వరకు, గాయత్రి కాలనీ నుండి బొబ్బిలి జంక్షన్ వరకు గల ప్రధాన రహదారులపై ప్రయాణించే ప్రజలు పడుతున్న ఇబ్బందులను డాక్టర్ తలే రాజేష్ జిల్లా మంత్రి బొత్స సత్యనారాయణ, జడ్పీ చైర్మన్ మద్ది శ్రీనివాసరావు ద్వారా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి నివేదించారు. నియోజకవర్గ కేంద్రం నుండి మౌలిక వసతుల సదుపాయాల కల్పనకు శ్రీకారం చుట్టేలా చొరవ తీసుకోవాలని సీఎంను అభ్యర్థించారు. దీనిని ప్రత్యేక సమస్యగా పరిగణించిన ముఖ్యమంత్రి నిధులు విడుదల చేశారు. శాశ్వత పనులు ప్రారంభమయ్యేలోగా 50 లక్షల నిధులతో రహదారుల మరమ్మతులు చేపట్టి ప్రజానీకానికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని సీఎం సూచించినట్లు సమాచారం.